मैं इधर पलट के ठहरो, क्या बात कर रहे? इधर पलट के ठहरो अम्मा।
चलो, चलो।
హలో, దయచేసి ముందుకు పోకండి.
చిన్న, ముంగల్ మెయిన్ రోడ్ మీద ఇద్దాం. అరే, మెయిన్ రోడ్ కాదు.
ప్రజలు ఈ రోజు వికారాబాద్ లో భారీ మెజార్టీతో గెలిపియాలని, వికారాబాద్ ఉన్నటువంటి 34 వార్డులలో ఇది భారీ మెజార్టీ రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు, ఆ అమ్మాయి గారు, మన ప్రసాద్ కుమార్ గారు బిడ్డ కాబట్టి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మీ ప్రాంతంలో ఏ పని కావాలన్నా మన ప్రసాద్ కుమార్ గారు చేయిస్తారు. మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఏ పని చేసినామంటే మేము చైర్మన్గా ఉన్నప్పుడు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నల్లా కానీ, లైట్ కానీ, ఇక్కడ ఏ పని కూడా లేదు. కాబట్టి ఒక పార్కు పని ఉంది కాబట్టి ఆ పార్కు పని కూడా మా ఎలక్షన్ల తర్వాత పెద్ద ఎత్తున డబ్బులు పెట్టించి పార్కు కట్టిస్తామని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా చెప్తూ ఉన్నాను. ఏది ఏమైనా మీ ప్రాంతంలో ఒక్క పైసా కూడా పని బకాయి లేదు కాబట్టి అద్దంలాగా మన ప్రాంతం ఉంది, అద్దంలాగా మనకు ఉంది. మీ ఇంటికి డైరెక్ట్ కనెక్షన్స్ నేను చైర్మన్గా ఉన్నప్పుడు మీ అందరికీ ఇప్పించిన కాబట్టి ఈ ధైర్యం మాకుంది. ఇక్కడ ప్రాంతం ప్రజలు నన్ను కొడుకులాగా చూసుకుంటారు కాబట్టి నేను దయచేసి అదే విధంగా నాకెట్లయితే చూసుకున్నారో మా కొడుకు రాఘవేందర్ని కూడా మీరు అదే విధంగా చూసుకున్నారని మీ అందరికీ నేను సభాముఖంగా చెప్తూ, ఎప్పుడు ఎక్కడ కూడా నా బునాది వేసిన ఇల్లు 45 సంవత్సరాలు ఇక్కడనే ఉంది. మేము ఇక్కడనే జీవించినాం, ఇక్కడనే పెద్దగైనాం, మీతో పాటు ఉన్నాం. కాబట్టి మా ఏడు మంది అన్నదమ్ములు కానీ, 20 మంది కొడుకులు కానీ ఎవ్వరు కూడా మీ అందరికీ తెలుసు, దౌర్జన్యంగా ఎవరు కూడా లేరు. మీ అందరికీ తెలుసు. ఏ పని ఉన్నా కూడా మా అందరి తమ్ముళ్ళ కానీ మీరు వస్తే తప్పకుండా ఒకరు వచ్చి మీ వెంట ఉంటాను. కాబట్టి నేను మీ ఎందుకు నమస్కారాలు చెప్తున్నా అంటే, ఈ ప్రాంతంలో మన మచ్చలేనటువంటి నాయకుని బిడ్డ చైర్మన్ అవుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎన్ని కావాలన్నా ఒక్కటి ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఇందిరమ్మ 5 లక్షలు కావాలి.
వార్డు ఎన్నికల సందర్భంగా మన వార్డుకు వచ్చేసినటువంటి మన ప్రియ మున్సిపాలిటీలో కూడా మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి కూతురు అనన్య మేడం కూడా చైర్మన్ అవుతుంది కాబట్టి ఈ పార్టీ నుంచే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఈ పార్టీలో నేను చేరుతానని చెప్పి తన మాతృ పార్టీ అయినటువంటి ఎంఐఎం పార్టీని వదిలేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మొహమ్మద్ గారికి, వాళ్ళ టీం గారికి మరియు ఈ వార్డు అభ్యర్థి రాఘవేందర్ సేట్ గారికి ఈరోజు ఈ ఎన్నికలు అనేటివి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేవి అసెంబ్లీ ఎన్నికలు, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేవి పార్లమెంట్ ఎన్నికలు. ప్రతి
एक सेक्युलर जिसको बोलते हैं, उसका जीता जागता एक नमूना है हिंदुस्तान में। ये पार्टी हिंदू, मुसलमान, सिख, ईसाई हर एक को बराबर लेके चलने वाली पार्टी है। आज से 2 साल पहले इलेक्शन हुए, यकीनन आप लोगों ने गड्डम प्रसाद साहब के लिए वोट किया और उसका नतीजा आज आप लोगों के सामने है। तेलंगाना के अंदर सबसे पावरफुल पोस्ट गड्डम प्रसाद साहब को स्पीकर के लिहाज से नवाजा गया। ये गड्डम प्रसाद साहब के लिए नहीं दिया, ये विकाराबाद की पूरी इज्जत आज स्पीकर का पोस्ट देके आज कांग्रेस पार्टी ने विकाराबाद की पूरी इज्जत बढ़ाई। मैं आप लोगों से ये बोलना चाह रहा हूँ, अब आने वाले जो इंतखाबात है, जो इलेक्शंस है, देखिए, कभी भी जज्बात से काम मत लीजिए, अकल से काम लीजिए। आज गवर्नमेंट कांग्रेस की है। गड्डम प्रसाद साहब।
అయితే మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ప్రసాద్ అన్న నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరికీ రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. అందరు సన్న బియ్యం తింటున్నారు మంచిగా యథార్థంగా. నేను చూడమని చెప్తున్నా, నిజం చెప్తున్నా. వాటర్ సప్లై స్కీమ్ అందరికీ మంచినీళ్ళు వస్తున్నాయి సాధ్యమైనంత వరకు. ఇంకా రాని ఏమనుంటే కూడా బోర్లు వేసి కూడా నీళ్ళు ఇస్తాం. అందరికీ ఇండ్లు కావాలి, ముఖ్యంగా ఇండ్లు కావాలి. ఈ జాగాలు ఉన్న వాళ్ళకేమో ఇల్లు వస్తుంది, ఇల్లు జాగా లేని వాళ్ళు ఉంటారు చాలా మంది పేదోళ్ళు నాకు తెలిసిన కాడికి, వాళ్ళకు జాగాలు కావాలి. ఇట్లాంటి ఎలక్షన్ ఈ ఎలక్షన్ దీనికి కూడా ఈ మధ్యన భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే భారతదేశంలో అధికారంలోకి వచ్చిందో దీని మతం స్టార్ట్ చేసింది. నేను ఒకటే కోరుతున్నా 23వ వార్డు ప్రజలను, భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీకి కనువిప్పు కలగాలంటే ఇక్కడ మెజారిటీ నాకు తెలిసిన కాడికి ముస్లింలే మెజారిటీ. ఈ ముస్లింలంతా కూడా సెక్యులర్ ముస్లింలు, మతపరమైన ముస్లింలు కాదని నిరూపించుకోవాలంటే 23వ తారీఖు నాడు 20
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 23వ వార్డుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు, సత్యం సేట్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సత్యం సేట్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వార్డుల రెండుసార్లు కౌన్సిలర్గా నిలబడి గెలుపొంది ఇక్కడ అభివృద్ధి అంతా తానే చేసిన సందర్భం మీ అందరికీ తెలుసు. సత్యం సేటు అవినీతికి ఆవడ దూరం ఉండే మనిషి, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకొని పనిచేసి ఇది చేయవలసిన అవసరం ఆయనకు లేదు. మరి సత్యం సేటు వాళ్ళ కొడుకును నిలబెట్టిండు, రాఘవేందర్ సేటును నిలబెట్టిండు. మీరందరూ కులాలకు మతాలకు అతీతంగా ఓటు 11వ తారీఖు 2వ నంబర్ చేయి గుర్తుకు రాఘవేందర్ సేటుకు ఓటేసి గెలిపిస్తే మా బిడ్డ అనన్య ఈ మున్సిపల్కు చైర్మన్ కానికి అవకాశం ఉంటుంది. ఏర్పాటు చేసి ఇది నా కులము, ఇది నా మతము, నేను వాళ్ళకు ఓటేస్తా అంటే ఆ ఓటు చాలా నష్టం జరుగుతుంది. ఆ ఓటుతో మీకు ఎందుకు నష్టం జరుగుతుందంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. వికారాబాద్లో మీరు ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే ప్రసాద్ ఇవాళ స్పీకర్ అయ్యారు, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు. మరి అట్లాంటప్పుడు కౌన్సిలర్ కాంగ్రెస్ ఆయన ఉండాలి, చైర్మన్ కాంగ్రెస్ ఆమె ఉండాలి, ఎమ్మెల్యే నేనున్నా, స్పీకర్ ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, మన అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఇంత సీరియల్గా ఉన్నప్పుడు మనకు కావాల్సిన అభివృద్ధి పనులు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కరెక్ట్గా వస్తాయి. అదే మనం ఈ ఓటును వేరే పార్టీ వ్యక్తులకు వేస్తే అది మీకు నష్టం జరుగుతుంది. అది బాగా గ్రహించండి మీరు. తప్పకుండా ఆ విధంగా వేసే ప్రయత్నం చేయండి. సత్యం శెట్టిని వేసి గెలిపిస్తే ఆయన ఎంబడి నేనున్నా, ఆయన కొడుకు ఎంబడి నేనున్నా, వాళ్ళ కుటుంబం ఎంబడి నేనున్నా. ఎంత అభివృద్ధికి నిధులు కావాలన్నా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా ఇయ్యనికే నేను రెడీ ఉన్నా సత్యం శెట్టికి అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియదు. మరి కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్ళే అయింది వచ్చి అధికారంలోకి. ఎలక్షన్ లోపల చాలా వాగ్దానాలు ఇచ్చినాం. ఇచ్చిన వాగ్దానాలల్లా చాలా మట్టుకైనా ఇప్పుడు మాట్లాడిన వ్యక్తులందరూ మీకు చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ, 500 గ్యాస్ సిలిండర్ అందరికీ రాలే, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలే సబ్సిడీ. ఆ రానోళ్ళకు కూడా ఎలక్షన్ తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకుంటే తప్పకుండా అందరికీ సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం నేను చేస్తా, రాఘవేంద్రను మొదలుపెట్టి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మరి అట్లనే ఇందిరమ్మ ఇండ్లు చాలా ఉన్నాయి, ఇండ్లు చాలా వచ్చినాయి, చాలా ఉన్నాయి మన దగ్గర. కానీ ఇల్లు కట్టుకోనికే జాగా లేదు, ఇల్లు కట్టుకోనికే జాగా లేదు. కుటుంబాలు పెద్దగా అయిపోయినాయి. ముందు ఒక కుటుంబం ఉండే, తల్లిదండ్రులు ఉండే, తర్వాత నలుగురు పిల్లలు అయినరు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, ఒకటే ఇంట్లో ఉన్నారు కాబట్టి జాగా లేవు మనకు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, మీ మున్సిపాలిటీ చుట్టుముట్టు గవర్నమెంట్ జాగా ఎక్కడైతే ఉన్నదో ఆ జాగాలను వెతకండి, వెతికి 60 గజాల ప్లాట్ చేసి వాళ్ళకు ఒక ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టియ్యమని చెప్పిండు. ఆ విధంగా ఎలక్షన్ తర్వాత తప్పకుండా ఆ కార్యక్రమం చేసే పని జరుగుతుంది. మరి ఇంకా మీకు మేము ఇచ్చిన ఎలక్షన్లో ఎలా ఇచ్చిన వాగ్దానాలు ఒక నాలుగైదు మిగిలి ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిది, ఇంటి యజమాని మహిళ ఎవరైతే ఉంటారో ఆమెకు నెల ఖర్చుల కోసం 2500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. నెల నెల 2500 ఇస్తామని చెప్పినాం. రెండేళ్ళైనా ఇంకా ఇయ్యకపోనీకి కారణం ఏంటంటే, ఇంతకుముందున్న ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిపోయారు, అప్పులు చేసిపోయారు. మొత్తం అప్పులు అంటే మామూలు అప్పులు కావు. నెలకు 6,500 కోట్ల మిత్తి కడుతున్నాడు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి. నెలకు 6,500 కోట్లు మిత్తి కడుతున్నాడు. మిత్తి కట్టుకుంటే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు. ఇంకొక 6 నెలలు అయిందనుకో, 6 నెలలు అయిపోతే ఆ మిత్తులన్నీ కట్టుడు బంద్ అయిపోతుంది. మీకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో నెలకు 2500 రూపాయలు ఇంటి యజమాని మహిళకి ఇచ్చే కార్యక్రమము నేను రాఘవేందర్ ద్వారా మీ ఇంటికి తెచ్చిచ్చే కార్యక్రమం చేస్తా, తప్పకుండా చేస్తా. మరి అట్లనే కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పినాం. మీకు ఇస్తున్న కొత్త పెన్షన్లు అందరికీ కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అట్లనే 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డ, చదువుకునే ఆడబిడ్డ పిల్లకి ఎవరైతే ఉన్నారో ఆమెకు స్కూటీ ఇస్తామని చెప్పినాం. ఆ స్కూటీ ఇచ్చే కార్యక్రమం కూడా 6 నెలల తర్వాత అది కూడా చేస్తాం, అందరికీ స్కూటీ ఇస్తాం. అట్లనే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతోని ఒక తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినాం. అది ఇది ఇవన్నీ ఇచ్చుడు ఎట్లయితాయి? కాంగ్రెస్ కౌన్సిలర్ గెలిస్తేనే అయితాయి ఇవన్నీ. వేరే కౌన్సిలర్ గెలిస్తే కావు ఇవన్నీ. మళ్ళీ అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే ఆ కౌన్సిలర్ మా దగ్గరకు వచ్చి అడగలేడు, మేము ఆయనకు చెయ్యం. గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది, గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది, చైర్మన్ వేరే, కౌన్సిలర్ వేరే అయితే కష్టమవుతుంది. మీరు అవన్నీ ఆలోచన చేయండి. అందుకే ఈ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం కూడా 6 నెలల తర్వాత అందరికి ఇస్తాం. తులం బంగారం ఏం మీకు అవసరం లేదా? ఎవరు ఏం అంటలేరు, చప్పట్లు కూడా కొడతలేరు. తులం బంగారం అంటే ఇప్పుడు 2.5 లక్షలు ఉన్నది. ఆ? ఎంత అంటే 1,00,000 రూపాయలు షాదీ ముబారక్ చెక్కు రాఘవేందర్ను ముంగల పెట్టి ఆయనతో ఇప్పించి మీకు ఇంటింటికి తిరిగి ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మీరు మళ్ళొకసారి ఆలోచన చేయండి. నా బిడ్డను ఈ ఎలక్షన్స్ లోపల అందరు కలిసి దించిండ్రు. తల్లి లేని పిల్ల ఉన్నది, 23, 24 ఏళ్ళు. మరి ఆ పిల్లను చైర్మన్ చేస్తామని చెప్పినాం. ఒకవేళ రాఘవేందర్ గెలవకపోతే ఆ అమ్మాయి చైర్మన్ కాదు. రాఘవేందర్ గెలిస్తేనే ఆ అమ్మాయి చైర్మన్ అవుతుంది. రాఘవేందర్ మీరు గెలిపిస్తే, రాఘవేందర్ ఆమెకు ఓటేస్తేనే చైర్మన్ అవుతుంది. అందుకే అన్ని విధాల ఆలోచన చేయండి. మీ వార్డ్ అభివృద్ధి జరగాలి. మరి మీకు సంక్షేమ కార్యక్రమాలు అన్నీ మీ ఇంటికి రావాలి అంటే రాఘవేంద్రను తప్పకుండా గెలిపియాలని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇప్పటికే 100 కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీ అభివృద్ధి కోసం తీసుకొని వచ్చిన 270 కోట్లు ఎలక్షన్ కాగానే అవి కూడా వస్తున్నాయి. అవి కూడా ఓన్లీ మున్సిపాలిటీకే, మనకే రోడ్లకు కానీ, అండర్ డ్రైనేజ్కి కానీ, కరెంటుకు కానీ, నీళ్లకు, వీటికి సంబంధించి 370 కోట్లు మన మున్సిపాలిటీకి వచ్చినాయి. ఇది సిరిఫ్ మనం స్పీకర్ ఉన్నందుకే ఇన్నిగానం పైసలు వచ్చినాయి. మరి అట్లనే పైసల వరద వస్తుంటుంది. నేను మళ్ళా మళ్ళా విన్నవించుకోవడం ఏంటంటే, ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఓటేసేటప్పుడు వేరే పార్టీల గురించి ఆలోచన చేయకుండా రాఘవేంద్రను దృష్టిలో పెట్టుకోండి, నా బిడ్డను దృష్టిలో పెట్టుకోండి, నన్ను దృష్టిలో పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పార్టీని దృష్టిలో పెట్టుకోండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో రాఘవేందర్ 2వ నంబర్ మీద చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపియాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Congress party.